రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు మండల అన్ని గ్రామాల పారిశుద్ధ్య కార్మికులు పెండింగ్ వేతనాలు చెల్లించాలని దీక్షలు చేపట్టారు. పారిశుద్ధ్య కార్మికులకు గత 3 నెలలుగా ప్రభుత్వం వేతనాలు చెల్లించడం లేదని, బతుకమ్మ దసరా పండుగలకు కార్మిక కుటుంబాలు కార్మికులు పస్తులు ఉండే పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు చేపట్టిన దీక్షకు బీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపి దీక్షలో కూర్చుని సంఘీభావం పలికే ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికులకు వెంటనే వేతనాలు చెల్లించి టీఆర్ఎస్ నాయకులు చెల్లించే విధంగా టీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని సిఐటియు మండల అధ్యక్షులు శ్రీనివాసు, brs party మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, పట్టణ అధ్యక్షులు ఎద్దంకి నరసింహారెడ్డి, మాజీ ZP cooption member Sarwar Pasha, Ramadugu Santosh Rao, KTR సేన రాష్ట్ర అధ్యక్షులు మింగాని మనోహర్, మండల యూత్ అధ్యక్షులు శీలం స్వామి, brs party సీనియర్ నాయకులు తాళ్ల రాజు, దొరగొల్ల దేవయ్య, మాజీ వార్డు మెంబర్ పల్లె సత్యంగౌడు, అన్ని గ్రామాల పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
24 గ్రామ పంచాయతీ 24 గ్రామ పంచాయతీ కార్మికులం అందరం ముస్తాబాద్ మండల్ వచ్చి ఇక్కడ గ్రామ పంచాయతీ ముందు టెంట్ వేసుకున్న జరిగింది. ఎందుకంటే మాకు 3 నెలల ఉంది జీతాలు వస్తలేవు. ఈ జీతాలు అడుగుతుంటే కూడా అధికారులను అడిగినాము, కలెక్టర్ కూడా అడిగినాము. కలెక్టర్ కూడా మీకు 6 రోజుల జీతాలు ఇస్తామని చెప్పిండు. 6 రోజులు పోయి 10 రోజులు దాటింది. మనం నిన్న పోయి కూడా కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా చేస్తే కూడా మాకు ఎలాంటి స్పందన రాలేదు. మేము వచ్చి ఈరోజు ముస్తాబాద్లో టెంట్ వేసుకొని మాకు పెండింగ్ జీతాలు వచ్చేదాకా ఈ టెంట్ కింద లేవమని ఇలాగనే కూర్చున్నాం. మీరందరూ మాకు ఎంతో మద్దతుగా పలికినందుకు మేము ఎంతో మీకు రుణపడి ఉంటాం. ఇలాగనే మాకు ఎప్పుడు మా గ్రామ పంచాయతీ కార్మికులు మీరు గుర్తించుకునడం మేము చేసుకున్న మా ధన్యత.